హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Royal Recipes. ఇవాళ స్పెషల్ చికెన్ లివర్ పెప్పర్ మసాలా. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. అండ్ అలాగే బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది రైస్లో కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కాకపోతే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా వండేటప్పుడు ఉప్పులు కారాలు మీకు తగినట్లుగా అడ్జస్ట్ చేసుకుంటే మనం ఈ రెసిపీ కాదండి ఏ రెసిపీ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నేనైతే ఒక 500 గ్రామ్స్ వరకు చికెన్ లివర్ తీసుకున్నాను అనమాట. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీకు ఎంత సైజు ముక్కలు కావాలో అంత సైజు ముక్కలు కట్ చేసుకోవచ్చు. సో అట్లాగే దీనిపైన ఉన్న వేస్టేజ్ అంతా కూడా మనం తీసివేసుకోవాలి. సో పైన భాగం ఉన్న ఫ్యాట్ కానీ అండ్ అలాగే దీనికి రక్తం గడ్డ కట్టేసి ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నాను. ఇట్లాంటివి కూడా ఏమైనా ఉంటే మీరు తీసేసుకోండి. ఇట్లాంటివి తీయకుండా క్లీన్ చేయకుండా మనం వండుకుంటే కర్రీ అనేది రుచి అయిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి నాకైతే ఎంత వేస్టేజ్ వచ్చిందో. సో వేస్టేజ్ పక్కన తీసేసి మిగిలింది నేను ఒక గిన్నెలో వేసుకుని ఒక 3 టైమ్స్ వరకు వాష్ చేసుకున్నాను అనమాట. మళ్ళీ అదే గిన్నెలో వాష్ చేసుకున్న ఈ లివర్ని దాంట్లో వేసేసుకొని దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును, తగినంత ఉప్పు వేసుకొని అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం చిన్నులపాయ పేస్ట్ వేస్తున్నాను. ఈ 3 ఇంగ్రీడియంట్స్ వేసి ఒక 2 మినిట్స్ వరకు మసాజ్ చేసి దీన్ని ఒక 30 మినిట్స్ వరకు కూడా పక్కన పెట్టేసుకోవాలన్నమాట, మూత పెట్టి. సో 30 మినిట్స్ తర్వాత మనం ఏం చేయాలనేది మీకు నేను చూపిస్తాను. ఈలోగా మనం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ అనేది రెడీ చేసుకుందాం. సో నా ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. నేనైతే ఒక ప్యాన్లో ఒక 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకుంటున్నాను. ఈ ఆయిల్ అనేది నేను ఇంతకుముందు చికెన్ ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్, అందుకే ఎర్రగా ఉంది. మీరు ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చు హ్యాపీగా. అండ్ అలాగే ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక దాంట్లో ఈ ఇంతకుముందు నానబెట్టిన ఈ లివర్ ఫ్రై అనేది దీంట్లో వేసేసి ఒక 4 మినిట్స్ వరకు కూడా కుక్ చేసుకోవాలన్నమాట, నీరు మొత్తం ఇంకిపోయేలాగా. ఇట్లా చేయడం వలన ఈ లివర్లోంచి మనకు అదొక రకమైన వాసన అనేది రావడం జరుగుద్ది. సో ఆ వాసన అనేది కంప్లీట్గా పోతుంది మనం ఇట్లా వేయించుకుంటే ముందే. సో ఇట్లా వేయించుకున్న దాన్ని ఒక ప్లేట్లో పక్కన తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఇంకో 6 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకుందాం. ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఈ జీలకర్ర అనేది కొంచెం చిటపట్లాడాక అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఒక 3 పచ్చిమిర్చి అండ్ అలాగే 2 రెబ్బల కరివేపాకు కూడా యాడ్ చేసి మరో 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇట్లా వేగిన దాంట్లో ముందుగా కట్ చేసుకున్న 3 పెద్ద ఉల్లిపాయలు చిన్న చిన్న సైజులో కట్ చేసుకున్నాను అనమాట. 3 పెద్ద ఉల్లిపాయలు ఇట్లా నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేయాలి. ఈ ఉల్లిపాయల్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్లో వచ్చేదాకా మాడనివ్వకుండా కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయలు అనేది మంచి గోల్డెన్ కలర్లో వస్తే ఈ కర్రీకి మంచి టేస్ట్ అనేది రావడం జరుగుద్ది.
ఓకేనా ఫ్రెండ్స్? చూడండి నేను చూపిస్తున్నా కదా, ఇదిగోండి ఇట్లా గోల్డెన్ కలర్లో వచ్చాక నెక్స్ట్ దీంట్లో నేను మెంతికూర అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ మెంతాకు అనేది ఈ కర్రీకి ఇంకొంచెం రుచి ఇవ్వడం అనేది జరుగుద్ది. సో అసలు ఏమాత్రం స్కిప్ చేయకుండా మెంతికూర కూడా యాడ్ చేసుకోండి. నేను 500 గ్రామ్స్ లివర్ తీసుకున్నాను కాబట్టి పెద్ద కట్ట అయితే ఒక మెంతికూర తీసుకోండి, చిన్న కట్టలు అయితే 2 తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ మెంతికూర అనేది కూడా బాగా మగ్గిపోవాలి, ఎర్రడాలుగా రావాలి, లేకపోతే కర్రీ అనేది చేదు వస్తుంది ఫ్రెండ్స్, ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ అలాగే దీంట్లో ఇప్పుడు కావాల్సిన మసాలాస్ అన్నమాట. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను. సో ఈ కర్రీ అనేది కొంచెం స్పైసీగా ఘాటుగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కొంచెం ఘాటు తగ్గించుకున్న పని అయితే ఈ ఇంగ్రీడియంట్స్ అనేది కొంచెం తగ్గించి వేసుకోండి మీకు తగ్గట్టుగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా ఒక 2 నిమిషాలు వేగాక దీంట్లో ఒక పావు టీ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఈ మసాలాలన్నీ కూడా అడుగున అంటుకోకుండా చక్కగా వేగితే పైకి నూనె తేలుతుంది అనమాట. అండ్ అలాగే కూర కూడా మంచి వాసన రావడం అనేది జరుగుద్ది. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ దాని తర్వాత నేను మిక్సీలో ఒక 4 పెద్ద టమోటాస్ని అయితే మెత్తగా బ్లెండ్ చేసుకున్నాను. ఈ టమోటాస్ పేస్ట్ని కూడా దీంట్లో యాడ్ చేసేసాను అనమాట. 4 పెద్ద టమోటాస్ చేసిన పేస్ట్ని ఇట్లా యాడ్ చేశాక ఈ టమోటాస్ కూడా దాంట్లో ఉన్న నీరు మొత్తం శాతం ఇంకిపోయి ఇట్లా నేను చూపిస్తున్న విధంగా పైకి అయితే ఆయిల్ తేలే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా ఆయిల్ తేలిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న ఈ లివర్ను కూడా దీంట్లో యాడ్ చేసేసి ఒక 2 నిమిషాల పాటు ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని పట్టేలాగా దాన్ని కలుపుతూ ఉండాలి. ఇట్లా కలుపుకున్న ఈ ఫ్రైలో ఒక గ్లాస్ వరకు కూడా వాటర్ అనేది పోసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇట్లా వాటర్ యాడ్ చేశాక దాంట్లో కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలి. ఇట్లా కొత్తిమీర కూడా వేసుకున్నాక మూత పెట్టేసుకుని కనీసం దీన్ని ఈ ఆయిల్ మొత్తం పైకి తేలేదాకా వాటర్ మొత్తం ఇంకిపోతే చక్కగా ఈ ఫ్లేవర్స్ అన్ని ఈ కర్రీకి పట్టి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చూపిస్తున్నాగా చూడండి, నాకైతే ఆల్మోస్ట్ వాటర్ మొత్తం ఇంకిపోయి నూనె తేలుతుంది. సో ఈ కర్రీకి నూనె అనేది చాలా ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. నూనె అనేది ఎక్కువ వేసుకుంటేనే ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. సో ఫైనల్గా దీన్ని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను స్టవ్ వైపు వేసుకొని. చూసారుగా ఫ్రెండ్స్, నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఇట్లా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా స్పైసీగా కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మీ యొక్క సపోర్ట్ అనేది నాకు చాలా అంటే చాలా అవసరం friends. Thanks for watching my videos.